విద్యార్థుల విద్యా సమస్యలు తీర్చడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఎస్ ఎఫ్ ఐ నేతలు ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి పాఠశాలల్లో, హాస్టల్లో సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న విధంగా ఉందని ఎస్ ఎఫ్ ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆముదాల రంజిత్ రెడ్డి, బత్తుల అభిషేక్ భానులు విమర్శించారు. దుబ్బాక బస్టాండ్లో విద్యార్థుల సమస్యలపై ఆందోళన నిర్వహించి వామపక్షాల ఆధ్వర్యంలో నిర్వహించే బంద్లో అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ఇరవై మూడో తారీఖు నాడు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ఈ రాజు కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం సరం సంవత్సరంన్నర గడిచిన ఈరోజు విద్యారంగ సమస్యలు పరిష్కరించడం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. ఈరోజు విద్యారంగ సమస్యలు ప్రధానంగా ఈరోజు ఎనిమిది వేల రెండు వందల స్కాలర్షిప్లు ఉన్న ఉన్నటువంటి ఉన్నాయి. ఇదే విధంగా ఐదు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్లు ఇవ్వడం లేదు. ఈ స్కాలర్షిప్లు ఇవ్వకపోవడం వల్ల ఈ గ్రామాలలో, ఈ మండలాల్లో చదివేటువంటి విద్యార్థులకు ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలు వాళ్ళకొకటి సర్టిఫికేట్ ఇవ్వడం పరిస్థితి లేదు. వాళ్ళ స్కాలర్షిప్లు కావాలి, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రావాలి. ఇవి ఇవ్వాలంటే సర్టిఫికేట్ కావాలంటే స్కాలర్షిప్లు రావడం పరిస్థితి లేదు. అట్లాగే ఈ రోజు గురుకులాల్లో చూస్తే ఫుడ్ పాయిజన్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి సొంత భవనాలు లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఇవి తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మొత్తం కుప్పలుగా ఈ రోజు విద్యారంగ సమస్యలు కుప్పలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము.
ఈ నెల ఇరవై మూడు తారీఖున వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ బంద్కు పిలుపునియడం జరుగుతుంది. ప్రధానంగా ఈ బంద్కు పిలుపునియడానికి కారణం ఏంటంటే, ఈ రాష్ట్రంలో దాదాపు అనేక విద్యారంగ సమస్యలు ఎక్కడికక్కడ పేర్కొన్న పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది పంతొమ్మిది నెలలు దాటుతున్నా ఇంతవరకు విద్యాశాఖ మంత్రి నియమించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైన విఫలమైన పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు బకాయిలు దాదాపు ఎనిమిది వందల కోట్ల పైచిలుకుగా ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు ఈ స్కాలర్షిప్ల వల్ల అనేక మంది విద్యార్థిని విద్యార్థులు ఈరోజు రాక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా గురుకులాలలో, హాస్టళ్లలో నాణ్యమైన భోజనం లేక ఈరోజు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు అదే గురుకులాలలో దాదాపు ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అనేక మంది విద్యార్థిని విద్యార్థులు హాస్పిటల్ పాలవుతున్న పరిస్థితి ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా వచ్చిన ఒక మూడు నెలలనే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై మంది విద్యార్థినులు మరణిస్తే ఇదే ఎస్ఎఫ్ఐగా, వామపక్ష విద్యార్థి సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ విద్యా సంస్థల బంద్కు పిలుపునిచ్చినాం. ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పంతొమ్మిది నెలలు దాటుతున్న ఇదే విధమైన పరిస్థితి ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని ఈ సందర్భంగా డిలే డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ సిద్దిపేట జిల్లా కమిటీగా, దుబ్బాక మండల కమిటీగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నడుపుతామని చెప్తున్నాం. అదే విధంగా ఈ ఈ నెల ఇరవై మూడు తారీఖున ఏదైతే ఈ వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ పిలుపునియడం జరిగింది. కావున విద్యార్థులు, మేధావులు, ప్రొఫెసర్లు ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్లో భాగస్వామ్యమై ఈ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.
జయప్రదం చేయండి. ఇరవై మూడో తారీఖు జరగబోయే వామపక్ష విద్యార్థి సంఘాల బంద్ను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. ఇరవై మూడో తారీఖు జరగబోయే వామపక్ష విద్యార్థి సంఘాల బంద్ను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. ఇరవై మూడో తారీఖు వామపక్ష విద్యార్థి సంఘాల బంద్ను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. ఇరవై మూడో తారీఖు వామపక్ష విద్యార్థి సంఘాల బంద్ను జయప్రదం చేయండి. ఎస్ఎఫ్ఐ జిందాబాద్.